శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఇంట్లో బొద్దింకలు తిరిగితే ఏమి ఇబ్బంది జరుగుతుంది అనేటువంటిది ప్రశ్న. ఇంట్లో బొద్దింకలు ఎప్పుడు తిరుగుతాయండి? మనము వంటింట్లో మామూలుగా ఎంతో శుభ్రము చేసుకున్న బొద్దింకలు వస్తున్నాయి అని చాలా హైరాణ పడిపోతూ ఉంటారు. అసలు ఈ బొద్దింకలకు ఎక్కడ ఉంటాయి అనేటువంటిది అందరికీ తెలిసిన విషయమే, నేను మళ్ళీ దాన్ని చెప్పాల్సినంత ఇది లేదు. అయితే ఇంట్లో బొద్దింకలు తిరిగితే ఏమి ఇబ్బందులు వస్తాయి అంటే మన పనులు జరగటానికి అడ్డం, సిరి నిలబడదు, ఎప్పుడూ కూడా నిరంతరము వచ్చింది వచ్చినట్టుగా డబ్బు ఖర్చు కావటం, ఏదో ఒక రకమైనటువంటి అనారోగ్య సూచనలు, ఇంటి ఇల్లాలికి ఎప్పుడూ కూడా బాగుండకుండా ఉండటము, ఇవన్నీ కూడా బొద్దింకలు తిరిగేదానికి సూచనలే. ఇంట్లో బొద్దింకలు తిరగటము అనేటువంటి దాని వలన వచ్చేటువంటి ఇబ్బందులు ఇవే. ఇంటి ఇల్లాలికి బాగుండకపోవటము, తర్వాత మనస్సుకు ప్రశాంతత లేకుండా పోవటము, అధికముగా డబ్బు ఖర్చు కావటము, వచ్చింది వచ్చినట్టుగా వెళ్ళిపోవటము, ఇలాంటివే వస్తాయి. ఇంట్లో చిన్నపాటి రగడలు, పోట్లాటలు, ఇవన్నీ కేవలము చిన్న బొద్దింకల వల్లనే వస్తాయి అని ఎవరైనా గ్రహిస్తారా? ఇది నమ్ముతారా? ఖచ్చితముగా నమ్మాలి. ఖచ్చితంగా వాటి వల్లనే జరుగుతాయి, బొద్దింకల వల్లనే జరుగుతాయి. ఈ బొద్దింకలు ఎప్పుడూ కూడా ఉండకూడనటువంటి చోట పెరుగుతాయి. అవి ఇక్కడికి వచ్చి ఏమి కొంచెము మురికి, అవి కాస్త ఏదైనా కొంచెం అటు ఇటు ముసురు అట్లాంటివి ఉన్నాయి అంటే విపరీతముగా వస్తాయి. ఈ బొద్దింకలకు ఒక లక్షణం ఉందండి. ఏమిటి అంటే, ఇవాళ కొన్ని ఒక 1000 బొద్దింకలు పెడితే రేపులా ఎల్లుండే మళ్ళీ 1000 బొద్దింకలు తయారు చేసుకుంటుంది. అది వాటి యొక్క జీవలక్షణం అది. ఇంకా చూడండి, మీకే అర్థమవుతుంది. ఆ బొద్దింకల యొక్క గుడ్లు కూడా చాలా చిన్నగా ఉంటాయి. అవి పెట్టేటువంటి ఇవి చాలా చిన్న చిన్నగా ఉంటాయి. ఆ చిన్న వాటి నుంచి పెద్దగా అయిపోతాయి, చాలా తొందరగా పెరుగుతాయి. అవి మన మాదిరిగా ఇన్నేళ్లకు పెరుగుతాయి అన్నేళ్లకు పెరుగుతాయి అనేది కాదు, అవి చాలా తొందర తొందరగా పెరుగుతూ వస్తాయి. అవి దాని మీద బాగా కూడా ఆలోచన చేసినాం, చేయకుండా ఏమీ కాదు. చాలా చోట్ల చెప్పాం, చెప్తున్నాం. ఇవన్నీ విషయాలు చాలా అందరికీ తెలియాల్సినటువంటి విషయం. కనుక వంటిండ్లు మాత్రము చాలా శుభ్రముగా, ఎంత శుభ్రముగా పెట్టుకుంటే ఆ వంట ఇంట్లో చేసుకునేటువంటి ఇల్లాలికి అంత యోగం అనేటువంటిది మనము చూడాలి. అందుకని బొద్దింకల వల్ల కలిగేటువంటి నష్టాలు అంతా ఇంతా కాదు, చాలా ఇబ్బందికరం. దానివల్ల యజమానికి ఏమి సంబంధము, యజమాని అయితే మరి బాగానే చూసుకోవచ్చు కదా, ఇంట్లో ఆడవాళ్ళు కదా ఉంటారు అంటే అలా కాదు. ఇంటి యజమాని ఎప్పుడూ కూడా ముఖద్వారము వంటి వాడు కాబట్టి ఇంట్లో యజమానికి సమస్యగానే వస్తుంది ఇంటి ఇల్లు కాబట్టి. అందుకని ఇంట్లో బొద్దింకలు తిరగటము అనేటువంటిది శుభసూచకము కాదు ఎంత మాత్రము, అది అశుభానికి సూచన. అందుకని ఎక్కువగా తిరగకుండా, బొద్దింకలు ఎక్కువ లేకుండా ఉండేట్టుగా చూసుకోవాల్సినటువంటి అవసరము మన ఇంటి వాళ్లకు ఎంతైనా ఉంది. దానికి తగినటువంటి చర్యలు తీసుకొని అవి లేకుండా చూసుకోండి. ఇల్లు మీకే మహాయోగవంతముగా ముందుకు వెళ్ళేదానికి అవకాశాలు ఏర్పడతాయని తెలియజేస్తూ జయోస్తు.